హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు అయితే మాఘమాస కదా అండి, మేమైతే నాచారం గుట్ట లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే వెళ్తున్నామండి. ఈ వ్లాగ్ ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మేడ్చల్ బస్ స్టాప్లో అయితే బస్ ఎక్కినామండి. బస్సులో అయితే అసలు సీట్లే లేవండి, సీట్లు మొత్తం ఫుల్ అయిపోయినాయి. చూడండి ఎంతమంది నిలబడ్డాము. మేడ్చల్ బస్ స్టాప్ నుండి తూప్రాన్ వరకు నిలబడే ఉన్నామండి.
ఇద్దరం ముందుకే దిగుతాంలే. గిదే గిదే
తూప్రాన్ బస్ స్టాండ్లో అయితే దిగుతున్నామండి. బస్ స్టాప్లో జనాలు చూడండి, బస్ అయితే ఇంకా రాలేదంట, చాలా మంది జనాలు అవుతున్నారండి. బయట ఎండ మాత్రం మస్తు కొడుతుందండి. బస్సులో కూడా నిలబడి వచ్చినాం కదండి. ఇక్కడ కూడా చాలాసేపు నుండి నిలబడ్డాము, ఇంకా కాళ్ళు లాగేస్తున్నాయి. బస్ స్టాప్ లోపలికి వెళ్ళి అయితే కూర్చున్నామండి. బయట అయితే ఎండ మస్తు కొడుతుంది, బస్ అయితే ఇంకా రాలేదు. జనాలందరూ ఎండకు భయపడి అందరూ అక్కడక్కడ కూర్చున్నారండి. బస్ అయితే ఇప్పుడే వచ్చిందండి. జనాలందరూ చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. బస్సు కూడా ఫుల్ అయిపోయింది. ఇంకెంతమంది జనాలు ఉన్నారో చూడండి. బస్సులలో వెళ్ళడం అయితే చాలా ఇబ్బంది అయిపోతుందండి. బస్సులో అయితే ఖాళీ లేదండి, అందరం నిలబడ్డాము. ఇంకా సీట్లు మొత్తం ఫుల్ అయిపోయినాయి. వేరే బస్సుకు వద్దామంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందట అండి. మేము రాకముందు నుంచి చాలా మంది వెయిట్ చేస్తున్నారంట. ఇంకా మేము వచ్చినాక కూడా చాలాసేపు కూర్చున్నామండి. మళ్ళీ ఇప్పటికే లేట్ అయిపోతుందని ఇంకా అందరము నిలబడే వచ్చేసామండి. నాచారంలో అయితే దిగినామండి. ఇంకా గుండం దగ్గరికి స్నానాలు చేయడానికి అయితే వెళ్తున్నామండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఎండ చూడండి ఎంత ఘనం కొడుతుందో. మాఘమాస రోజు చాలా మంది స్నానాలకైతే వెళ్తారండి.
గుండం దగ్గరికి అయితే
వెళ్ళాల్సిందే.
గుండం దగ్గరకైతే వచ్చేసామండి. ఇప్పుడైతే స్నానాలు అయితే చేస్తున్నామండి. గుడి మధ్యాహ్నం పూట మూసేస్తారంట అండి. ఇంకా మన సాయంత్రం వరకు గుడి తీయరంట. అందుకే తొందర తొందర స్నానాలు చేసుకొని తొందరగా దర్శనానికి అయితే వెళ్ళాలండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతవరకేనండి. ఇంకా దర్శనం వ్లాగ్ అయితే మరొక వ్లాగ్లో అయితే చూపిస్తాను. వెళ్ళొస్తానండి. బాయ్.